ఫోక్ సాంగ్స్ నుంచి బిగ్ బాస్ హౌస్ వరకు రాము రాథోడ్ ప్రయాణం. ఒకప్పుడు మహబూబ్ నగర్ జిల్లా గోపాల్పూర్ గ్రామంలోని చిన్న వేదికలపై జానపద గీతాలు పాడిన యువకుడు ఈ రోజు తెలుగునాట కోట్లాది మంది మనసుల్లో మార్మోగుతున్నాడు. ఆ యువకుడే రాము రాథోడ్. రాను బొంబాయికి రాను అంటూ పాడి ఆడి దుమ్ములేపిన ఈ యువ గాయక డాన్సర్ ఇప్పుడు big boss Telugu 9 house లో అడుగుపెట్టి కొత్త చాప్టర్ ప్రారంభించాడు. చిన్న ఊరిలో మొదలైన స్వప్నం. బంజారా తెగకు చెందిన రాము చిన్ననాటి నుంచే పాటలతో మమేకమయ్యాడు. ఊరి జాతర్లలో, పల్లె పండుగల్లో అతడి గొంతు వినిపించేది. పాడాలి, డాన్స్ చేయాలి, మన పల్లె పదాలతో పాటను బతికించాలి అన్న తపనతో ముందుకు సాగాడు. వైరల్ సాంగ్తో సంచలనం. యూట్యూబ్ వీడియో సాంగ్ రాను బొంబాయికి రాను రాము జీవితాన్ని ఎక్కడికో చేర్చింది. తక్కువ ఖర్చుతో చేసిన ఆ వీడియో కొన్ని రోజుల్లోనే కోట్ల వ్యూస్ కొల్లగొట్టింది. ఈ వైరల్ పాట రాము పేరును తెలంగాణ ఫోక్ సాంగ్స్ కు కొత్త బ్రాండ్గా మార్చింది. గతంలో వచ్చిన సొమ్మసిల్లిపోతున్నవే, కన్నయ్య కాదమ్మ నేను, రింగురింగులా జుట్టుదానా పాటలు రామును ఫోక్ సాంగ్స్ ప్రేమికులకు దగ్గర చేశాయి. జానపదానికి ఆధునికతకి వంతెన. రాము గానం కేవలం వినోదం కాదు, అది ఒక సాంస్కృతిక పయనం. సంప్రదాయ లంబాడీ తాళాలు, ఆధునిక మ్యూజిక్ డీజే బీట్స్ కలిపి ఒక కొత్త మంత్రంలా వినిపిస్తాయి. వేదికపై రాము పాటలు మొదలైతే కేవలం వినడం కాదు, ప్రేక్షకులు ఊగిపోతారు. పల్లె ఆత్మ గుర్తుకొస్తుంది. బిగ్ బాస్లో కొత్త మలుపు. ఇప్పుడు రాము రాథోడ్ అడుగులు బిగ్ బాస్ 9 హౌస్ వైపు మళ్ళాయి. మిలియన్ల మంది కళ్ల ముందు ఆయన గాత్రం, ఆయన నృత్యం, ఆయన స్వభావం ఎలా కనెక్ట్ అవుతాయో చూడాలి. తెలంగాణ జానపద గీతాల మాధుర్యాన్ని రియాలిటీ షో వేదికపై తీసుకువచ్చే అవకాశం ఆయనకే దక్కింది. అభిమానులైతే రాము గెలుపు కేవలం ఓ టైటిల్ కాదు, తెలంగాణ జానపదానికి దక్కిన గౌరవం అంటున్నారు. కళాకారుడి కల. మా పల్లె పాటలే మా ప్రాణం, వాటిని కొత్త తరం చెవులకు చేర్చడమే నా లక్ష్యం అని రాము తరచూ చెబుతాడు. బిగ్ బాస్ వేదిక ఆ కలను మరింత ముందుకు తీసుకెళ్తుందనడంలో సందేహమే లేదు. నీ లాంగ్ జర్నీకి all the best Ramu Rathod.